TV4 Telugu news కి స్వాగతం. ఏర్పేడు మండలంలో ఎండి పుత్తూరు గ్రామానికి చెందిన ఎస్సీ కాలనీలో నివాసముంటూ బత్తెమ్మకు చెందిన 1 ఎకరా 48 సెంట్ల ఆమె పట్టా భూమి సక్రమంగా ఉన్నా కూడా ఇప్పటికీ 10 సంవత్సరాల నుంచి అప్పటి రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంతో ఈ భూమిలో కొంతమరకు వేరే వాళ్ళు ఆక్రమించుకున్నా కూడా ఈ 10 సంవత్సరాల నుంచి ప్రతి రెవెన్యూ అధికారి దగ్గరకు తిరుగుతూనే ఉంది. అయినా కూడా ఫలితం మాత్రం శూన్యం. ఈ మహిళకు డబ్బు లేదు, బలగం లేదు అన్న ఒకే కారణంతో ఇది వరకు ఆక్రమించుకున్న వాళ్ళు ఈమెపై దాడి చేసినా కూడా ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు కళ్ళు తెరిచి ఈ యొక్క నిరుపేద మహిళకు సాయం చేస్తారని బత్తెమ్మ చేతులు జోడించి రెవెన్యూ అధికారులను కోరుకుంటుంది.
మండలం సార్, మాది ఎండి పుత్తూరు అర్జునవాడ. నన్ను ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి నన్ను ఏపిస్తా ఉన్నారు. 2015లో 12వ నెల సర్వేర్ చేసి చిత్తూరు నుంచి సర్వేర్లు వచ్చి కలెక్టర్ ఆఫీస్ నుంచి ఏడీ గారు రాళ్ళు వేస్తే ఆ రోజు కొట్టి ఇది బొరువుకు కొట్టి రాళ్ళు బెరికేసి కేసు కట్టినారు సార్. మళ్ళా జగనన్న ప్రభుత్వంలో మళ్ళా ఆడాడా తిరిగి నేను మళ్ళా వేసుకున్నాను సార్ పోలీసు పొటాషంతో. పోలీసు పొటాషం చేస్తే ఆ రోజు కూడా కొట్టి రాళ్ళు బెరికేసి ఎస్ఐ సార్ వచ్చి కేసు కట్టేసినాడు సార్. కేసు కట్టేసి పోయి తిరుగులాడితే జరగలేదు సార్. మళ్ళా జగనన్న ప్రభుత్వంలో నేను తెలుగుదేశం మనిషినని నన్ను 4 కేసులు పెట్టినారు సార్. 1, 2 కాదు. డ్వాక్రాలో తినేసిందని పెట్టించినారు, జెండా బెరికేసిందని హేమాద్రి గోవర్ధన ఇంటికి దోడుకొచ్చి ఎస్ఐని దోడుకొచ్చి కొట్టించినాడు సార్ నా కొడుకుల్ని, అక్క కొడుకుల్ని నన్ను. మళ్ళా ఇప్పుడు తిరిగి నేను ఇప్పుడు కూడా మళ్ళా తిరిగి చేయించుకుంటుంటే తెలుగుదేశం మనిషి అని పేరు పడి తిరిగి చేయించుకుంటుంటే 4 సర్వేర్లు కట్టినాను సార్. సర్వేర్ సార్లు ఒక్కరు పట్టించుకోను. మండలం సర్వేర్ సారు ఆర్ఐ మేము చెప్తాడు, ఆర్ఐ సారు డిటి మేము చెప్తున్నాడు, డిటి సార్ మేడం మేము చెప్తున్నది. నాకు న్యాయం లేదు సార్ అక్కడ. నాకు న్యాయం లేదని సచివాలయం సర్వేరేం సార్ దీనికి అంతటి కారణము. నేను సచివాలయం కాడ కూర్చో ఉన్నాను సార్. నాకు న్యాయం కావాలి సార్. ఎవరికి ఏమున్నా వాళ్ళ భూమి వాళ్ళకి ఇచ్చి నా భూమి నాకు కావాలి సార్. ఇప్పటికి 5వ సర్వేలు సార్ చేస్తున్నది. ఆన్లైన్లో ఎక్కిమని 28 సెంట్లు ఎక్కడ పెట్టుకున్నా విజయవాడకు పోయినాను సార్. విజయవాడకు పోయి తిరుపతి కలెక్టర్ ఆఫీస్ నుంచి మేడం ఫోన్ చేసి మేడం దగ్గరకు పోయినాను సార్ నేను. ఏం మాననింది, నాకు 28 సెంట్లు ఎక్కాలి మేడం, సర్వేర్ చేసి కెచ్చిని అంటున్నారు మేడం అని నేను. ఈఆర్ఆవుకి ఎంఆర్ఆవుకి పంపిస్తానమ్మా అన్నది. ఎంఆర్ఆవు దగ్గరకు పోతే నేను చేయను కెచ్చిని అంటుంది. ఈఆర్ఆవు దగ్గరకు పోతే నేను ఎన్ని మాటలు అర్జీలు పెట్టి నేను ఎన్ని మాటలు పంపించేది అంటాడు ఈఆర్ఆవు. సచివాలయం సర్వేరు, మండలం సర్వేరు మేము కెచ్చి అంటున్నారు. నేను ఏం చేయాలో చెప్పండి సార్.
మన పేరు ఏం
ఎవరు సార్? ముని భాస్కరు మండలంలో సర్వేరు. ఎవరు బాయ్ పేరు నాకు తెలియదు సార్. నేను ఎన్ని రోజులు ఈ బాధలు పడి కూడు నీళ్ళు లేకుండా 6 దాకా ఉండాలి సార్. పొద్దున 8 గంటలకు పోతే 6 దాకా ఉండాలి. సచివాలయం కాడికి వస్తే సచివాలయం కాడ ఇలాగ చేస్తారు సార్. నాకు అందరూ కలెక్టర్ గారు, నాకు ఎంఆర్ఓ గారు, నాకు సిఐ గారు నాకు న్యాయం చేయాలి సార్. వాళ్ళ సొత్తు వాళ్ళకు వదిలి నా సొత్తు నాకు కావాలి. నేను బరుగొళ్ళ కాడుండి కొనుక్కున్నాను సార్. వాళ్ళు కొనుక్కున్నారు. 2015లో నుంచి 28 సెంట్లు ఉండింది. వాళ్ళ గుంట వదిలమ్మని ఆ రోజు పేపర్ కేసింది కాదు ఉన్నా సార్ నా దగ్గర. నేను వదలను, నాది నాకు కావాలని. ఈ రోజు 5 గుంటలు నేల సార్. మురగయ్య ఒక గుంట, యామాద్రి 2 గుంటలు, బత్తిగోడ 2 గుంటలు, 5 గుంటలు నేల సార్. నాకు 96 సెంట్లు ఉన్నాయి సార్. నాకు సర్వేర్లు వస్తారు, టేప్ పట్టుకొని వెనక్కి వస్తారు సార్. రెవెన్యూకి ఎదురుగా నన్ను కొడతా ఉంటే గమ్మున్నే సార్ నన్ను.
మీ పేరుమా?
నా పేరు బత్తెమ్మ సార్. ఎర్పేడు మండలం ఎండి పుత్తూరు అర్జునవాడ బత్తెమ్మని అందరికీ పేరే సార్ నేను. అయినా నన్ను పోతే నన్ను అలా చేయటం లేదు.
అట్టే ఉండు. కట్ చేయి.